సంపూర్ణ KartikaPuranam 18/30వ అధ్యాయం. నారదుడు చెప్పినదంతా విన్న పృథువు, ఓ దేవర్షి, కార్తీకమాసపు గొప్పదనమును వివరించి చెప్పి నన్ను ధన్యుని చేశావు. అదే విధంగా స్నానాది విధుల్ని, ఉద్యాపన విధిని కూడా యథావిధిగా తెలియజేయవలసినదని కోరగా నలువలీలా చెప్పసాగాడు. శ్లోకం ఆశ్విన్యస్యతు మాసస్య యా శుద్ధైకాదశీ భవేత్ కార్తీకస్య వ్రతారంభం తస్యాం కుర్యా దతంద్రితః. మహారాజా, ఈ కార్తీక వ్రతాన్ని నిరలసుడు జాగరూకుడుయే ఆశ్వయుజశుద్ధ ఏకాదశీనాడే ప్రారంభించాలి. వ్రతస్థుడైనవాడు తెల్లవారు దూమునే లేచి చెంబుతో నీళ్లు తీసుకుని తూర్పు దిశగాగాని ఊరివెలుపలికిగాని వెళ్ళి యజ్ఞోపవీతాన్ని చెవికి తగలించుకుని తలకు గుడ్డ చుట్టుకుని ముఖాన్ని నియమించి ఉమ్మివేయడం మొదలైనని చేయకుండా మూత్రపురీశాలను విసర్జించాలి. పగలుగాని సంధ్యలలోగాని అయితే ఉత్తరాభిముఖంగాను, రాత్రుళ్ళు అయితే దక్షిణాభిముఖంగానూ ఈ అవిశిష్టాన్ని పూర్తి చేసుకోవాలి. అనంతరం మూత్రావయవాన్ని చేతబట్టుకుని మట్టితోటి శుభ్రం చేసుకుని లింగమందొకసారి, గదమందు 3 సార్లు నీళ్లతోనూ, 2 సార్లు మట్టితోనూ, అపానమందైదుసార్లు, లింగమందు 10 సార్లు నీళ్లతోనూ, రెండిటియందున మట్టితో 7 సార్లు ఈ విధంగా గృహస్థులకు శౌచవిధి చెప్పబడి ఉంది. ఈ శౌచ బ్రహ్మచారికి దీనికంటే 2 రెట్లు, వనప్రస్థులకు 3 రెట్లుగాను, యతులకు 4 రెట్లుగాను నిర్ణయించబడింది. ఇది పగలు జరిపే శౌచం. ఏ ఆశ్రమం వాళ్లైనా సరే రాత్రిపూటల్లోనో మార్గమధ్యలోనో ఉన్నవాళ్లు అందులో సగాన్ని పాటించాలి. కర చరణాది శౌచకర్మ చేసుకుని వాళ్లాచరించే కర్మలేవీ కూడా తత్సలాలనీయవు. ముఖమార్జనం చేయనివాళ్లకు మంత్రాలు పట్టివ్వవు. కాబట్టి ముఖమును జిహ్వను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మంత్రం ఆయుర్బలం యశోవర్చః ప్రజాన్హ పశువసునిచ బ్రహ్మప్రజ్ఞాం చ మేధాం చత్వన్నో దేహివనస్పతే అనే మంత్రం పఠిస్తూ పాలవృక్ష్యం యొక్క 12 అగుళ శాఖలో దంతధావనం చేసుకోవాలి. క్షయతిథులలోనూ ఉపవాసదినాలలోనూ పాడ్యమి, అమావాస్య, నవమి, పక్ష, సప్తమి, సూర్యచంద్రగ్రహణాలు ఈ వేళల్లో దంతధావనం చేయకూడదు. ముల్లెచెట్లు, ప్రత్తి, వావి, మోదుగ, మర్రి, ఆముదం ఈ చెట్ల యొక్క పుల్లలతో దంతధావనం చేసుకోకూడదు. దంతధావనం తరువాత భక్తి నిర్మలబుద్ధి కలవాడై గంధపుష్ప తాంబూలాలను గ్రహించి శివాలయానికిగాని విష్ణ్వాలయానికిగాని వెళ్ళి అక్కడి దైవతాలకు అరయపాద్యాది ఉపచారాలనాచరించి స్తోత్ర నమస్కారాల్ని సమర్పించి నృత్యగీతవాద్యాది సేవలను చేయాలి. దేవాలయాలలోని గాయకులు, వర్తకులు, తాళమృదంగాది వాద్య విశేష విద్వాంసులు వీళ్లందర్నీ విష్ణు స్వరూపులుగా భావించి పుష్పతాంబూలాదులతో అర్చించాలి. కృతయుగంలో యజ్ఞం, ద్వాపరంలో దానం భగవత్ప్రీతికరాలు కాగా ఈ కలియుగంలో భక్తియుతమైన సంకీర్తన మొక్కటే ఆ భగవంతునికి సంతసాన్ని కలిగిస్తుంది. నాయనా పృథురాజా, ఒకానొకసారి నేను శ్రీహరిని దర్శించి తాత, నీ యొక్క నిజమైన నివాస స్థానమేదో చెప్పుమని కోరాను. అందుకాయన చిన్మయమైన చిరునవ్వు నవ్వుతూ, నారదా, నేను వైకుంఠంలోగాని ఉండను. కేవలం నా భక్తులు నన్నిక్కడ కీర్తిస్తూ ఉంటారో అక్కడ మాత్రమే ఉంటాను. నన్ను కీర్తించే భక్తులను ఎవరైనా గౌరవించినట్లయితే సంతోషిస్తాను. నన్ను షోడశోపచారాలా పూజించినా నాకంత సంతోషం కలగదు. ఎవరైతే నా పురాణ గాథాలను, నా భక్తుల కీర్తనలను విని నిందిస్తారో వాళ్లే శత్రువులవుతున్నారు అని చెప్పాడు. హరిహర దుర్గాగణేశ సూర్యారాధనలకు ఉపయోగించకూడని పువ్వులు. ఓ రాజా, దిరిసెన, ఉమ్మెత్త, గరిమల్లి, మల్లి, బూరుగ, జిల్లేడు, కొండగోగు వీటి పుష్పాలుగాని తెల్లటి అక్షతలుగాని విష్ణువును పూజించుటకు పనికిరావు. అదే విధంగా జపాకుసుమాలు, మొల్ల పుష్పాలు, దిరిసెన పువ్వులు, బండి గురువింద, మాలతి పుష్పాలు ఇవి ఈశ్వరుడిని పూజించేందుకు తగవు. ఎవరైతే సిరిసంపదలు కావాలని కోరుకుంటున్నారో అటువంటివాళ్లు తులసీదళాలతో వినాయకుడిని, గరికతో దుర్గాదేవిని, అవిసె పువ్వులతో సూర్యుని పూజించకూడదు. ఏ ఏ దేవతలకు ఏ ఏ పువ్వులు శ్రేష్టమైనవో వాటితోనే పూజించాలి. అలా పూజించినప్పటికీ కూడా శ్లోకం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే. ఓ దేవా, మంత్రక్రియాదిక లోపభూయిష్టమైనప్పటికీని నాచే చేయబడిన పూజ నీకు పరిపూర్ణమైన దగునుగాక అని క్షమాపణ కోరుకోవాలి. ఆ పిదప దైవానికి ప్రదక్షిణ నమస్కారాదులను ఆచరించి పునః క్షమాపణలు చెప్పుకుని నృత్యగానాది ఉపచారాలతో పూజను సమాప్తి చేయాలి. ఎవరైతే కార్తీకమాసంలో ప్రతిదినం రాత్రి శివపూజనుగాని విష్ణుపూజనుగాని ఆచరిస్తారో వాళ్లు సమస్త పాపాల నుండి విడివడినవాళ్లై వైకుంఠాన్ని పొంది తీరుతారు. నారదుడు చెబుతున్నాడు, రాజా, మరింత వివరంగా చెబుతాను విను. వ్రతస్థుడు మరో 2 ఘడియలలో తెల్లవారుతుందనగా నిద్రలేచి శుచియై నువ్వులు, దర్బలు, అక్షతలు, పువ్వులు, గంధము తీసుకుని నదివద్దకు వెళ్ళాలి. చెరువులలోగాని దైవనిర్మిత జలాశయాలలో గాని నదులలోగాని సాగరసంగమాలలో గాని స్నానం చేస్తే ఒకదానికంటే ఒకటి 10 రెట్లు పుణ్యానిస్తుంది. ఏ పుణ్యతీర్థంలో స్నానం చేసినా అంతకు 10 రెట్లు ఫలం కలుగుతుంది. ముందుగా విష్ణువుని స్మరించి స్నాన సంకల్పం చేసి దేవతలకు ఆర్యాయాలనియాలి. ఆర్యమంత్రం. శ్లోకం నమః కమలనాభాయ నమస్తే జలశయనే నమస్తేస్తు హృషీకేశ గృహానారయం నమోస్తుతే. ఉపరివిధంగా ఆర్యాయాదులనిచ్చి దైవధ్యాన నమస్కారాదులను చేసి, ఓ దామోదరా, ఈ జలమందు స్నానము చేయుటకు ప్రయత్నించుచున్నాను. నీ అనుగ్రహం వలన నా పాపములన్నీ నశించిపోవును గాక. హే రాధారమణ విష్ణు, కార్తీక వ్రతస్నాతునడుగుచున్న నా అర్యాయాన్ని స్వీకరించుదువుగాక.
ఇలా వ్రతస్థుడు గంగ, విష్ణు, శివ, సూర్యుల్ని స్మరించి బొడ్డులోతు వరకు నీటిలో దిగి యథావిధిగా స్నానం చేయాలి. గృహస్థులు ఉసిరికపప్పు, నువ్వుల చూర్ణంతోనూ, యతులు తులసి యొక్క మొదలి మన్నుతోనూ స్నానం చేయాలి. విదియ, సప్తమి, దశమి, త్రయోదశి, అమావాస్య ఈ 6 తిథులలోనూ నువ్వులతోనూ ఉసిరిపండ్లతోనూ స్నానం చేయకూడదు. ముందుగా శరీరశుద్ధికి స్నానం చేసి ఆ తరువాతనే మంత్ర స్నానం చేయాలి. స్త్రీలు, శూద్రులు పురాణోక్త మంత్రాలతోనే స్నానం చేయాలి. భక్తిగమ్యుడయ్యేవడు దేవకార్యార్థం త్రిమూర్త్యాత్మకుడయ్యాడో సర్వపాపహరుడైన ఆ విష్ణువు నన్నీ స్నానముచే పవిత్రుని చేయుగాక. విష్ణ్వాజ్ఞాపరులైన ఇంద్రాది సమస్త దేవతలును నన్ను పవిత్రుని చేయుదురుగాక. రహోయజ్ఞ మంత్రబీజ సంయుతాలైన వేదాలు వశిష్ఠ కశ్యపాది మునివరిష్ఠుల నన్ను పవిత్రునిగా చేయుదురుగాక. గంగాది సర్వనదులు, తీర్థాలు, జలధారలు, నదాలు, సప్తసాగరాలు, హ్రదాలు నన్ను పవిత్రుని చేయుగాక. ముల్లోకాలలోనూ గల అరుంధత్యాది పతివ్రతామ తల్లులు, యక్ష, సిద్ధ, గరుడాదులు, ఓషధులు, పర్వతాలు నన్ను పవిత్రు చేయుగాక. ఉపరి మంత్రయుక్తంగా స్నానం చేసి చేతియందు పవిత్రాన్ని ధరించి దేవ, ఋషి, పితృ తర్పణాలను విధిగా చేయాలి. కార్తీకమాసంలో పితృతర్పణ పూర్వకంగా ఎన్ని నువ్వులైతే విడువబడుతున్నాయో అన్ని సంవత్సరములపాటు పితృదేవతలు స్వర్గంలో నివసిస్తున్నారు. ఆ తర్పణానంతరం నీటి నుండి తీరానికి చేరి ప్రాతకాలానుష్ఠానం, సంధ్యావందనాది నెరవేర్చుకొని విష్ణు పూజను చేయాలి. పిదప ఆరయమంత్రం. శ్లోకం ప్రతిపత్ కార్తీకమాసే స్నాతస్య విధినామమ గృహానారయం మయాదత్తం రాధయా సహితో హరే అనే మంత్రంతో గంధ పుష్పఫలాలతో కూడిన ఆరయాన్ని క్షేత్రతీర్థ దైవతాలను స్మరించి సమర్పించాలి. అనంతరం వేదపారీనులైన బ్రాహ్మణులకు భక్తిపూర్వకంగా గంధ తాంబూలాదులిచ్చి పూజించి నమస్కరించాలి. అలా పూజించేటప్పుడు శ్లోకం తీర్థాని దక్షిణే పాదే వేదాస్త ముఖమాశ్రితాన్హ సర్వాంగేష్వాశ్రిత దేవాన్హ పూజితోసిమదర్చయ. కుడిపాదమందు సర్వతీర్థములు, ముఖమందు చతుర్వేదములు, అవయవములందు సర్వదేవతలతో అలరారే ఈ బ్రాహ్మణ పూజ వలన పవిత్రుడనవుతున్నాను అని అనుకోవాలి. అటుమీదట వ్రతస్థుడు హరిప్రియమైన తులసికి ప్రదక్షిణమాచరించి దేవతలచే నిర్మించబడి మునులచే పూజింపబడిన విష్ణు ప్రేయసివగు ఓ తులసి, నీకు చేస్తున్న నమస్కారము నా పాపాలను నాశనము చేయుగాక అనుకొని నమస్కరించుకోవాలి. తదుపరి స్థిరబుద్ధి కలవాడై హరికథ, పురాణ శ్రవణాదులలో పాల్గొనాలి. ఇప్పుడు నేను చెప్పినది చెప్పినట్లుగా ఏ భక్తులైతే ఆచరిస్తారో వాళ్లు తప్పనిసరిగా దైవసాలోక్యాన్ని పొందుతారు. సమస్త రోగహారకము, పాపమారకము, సద్బుద్ధిదాయకము, పుత్రపౌత్ర ధనప్రదము, ముక్తికారకము, విష్ణుప్రీతికరము అయిన కార్తీక వ్రతాన్ని మించింది కలియుగంలో మరొకటి లేదు. 18వ రోజు నిషిద్ధములు, ఉసిరి, దానములు, పులిహార, అట్లు, బెల్లం. పూజించాల్సిన దైవము గౌరీ. జపించాల్సిన మంత్రము ఓం గగగగ గౌర్త్యే స్వాహ. ఫలితము అఖండ సౌభాగ్య ప్రాప్తి. 18వ నాటి పారాయణము సమాప్తము. మా వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోకండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి.